దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. మిమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని నమ్ముచు ఉన్నాను. ప్రతిరోజు కూడా ఉదయం లేవంగానే దేవునితో మీ యొక్క సమయాన్ని గడపండి. ఉదయం లేవంగానే ప్రతిదానికి మనకు సమయం ఉంటుంది. పేపర్ చదవడానికి, కాఫీ తాగడానికి, మార్కెట్కు వెళ్ళడానికి, అన్నిటికీ సమయం ఉంటుంది. కానీ దేవునితో సమయం గడపడానికి, దేవునితో సహవాసం చేయడానికి చాలా సమయాలలో మనకు సమయము ఉండదు. కాబట్టి ఎన్ని పనులున్నా పక్కన పెట్టండి. ఉదయం లేవంగానే మోకరించి దేవుని సన్నిధానంలో కనిపెట్టినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే దేవుడు. ఉదయం లేవంగానే మీకున్న పరిస్థితుల కొరకు ప్రార్థన చేయండి, కుటుంబం కొరకు ప్రార్థన చేయండి, మీకున్నటువంటి ఇబ్బందుల కొరకు ప్రార్థన చేయండి, దేశం కొరకు ప్రార్థన చేయండి. దేవుడు సహాయం చేస్తాడు. ఎందుకంటే ఉదయాన్నే దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు మన యొక్క స్వరాన్ని వినడానికి ఆయన ఇష్టపడతాడంట. కాబట్టి ప్రతిరోజు దేవునితో సమయాన్ని గడపండి. ఈరోజు ప్రార్థన చేసుకొని ప్రభువు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు యేసయ్య. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి, దర్శించి, మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. సమూయేలు రెండవ గ్రంథము 17వ అధ్యాయము 37వ వచనము ఆఖరి భాగమును చదువుకుందాం. యెహోవా నీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. చక్కని వాగ్దానం. ఈరోజు దేవుడు మనకు తోడుగా ఉండబోతూ ఉన్నాడు. ఈ మాటలు ఎవరు చెప్తున్నారంటే రాజైనటువంటి సౌలు పలుకుతున్నటువంటి మాటలు. ఏ పరిస్థితులలో ఈ మాటలు పలుకుతూ ఉన్నాడు, ఎప్పుడు ఈ మాటలు పలుకుతూ ఉన్నాడంటే అక్కడ మనందరికీ తెలుసు, గొలియాతు ప్రతిరోజు వచ్చి సవాలు చేస్తూ ఉన్నాడు ఇశ్రాయేలీయుల మీద. మీలో ధైర్యవంతులు ఎవరు లేరా, నాతో యుద్ధం చేసేవారు ఎవరు లేరా అని ప్రతిరోజు సవాలు విసురుతూ ఉన్నాడు. ఈ సవాలును చూచి, గొలియాతును చూచి అందరూ భయపడుతూ ఉన్నారు. అతనితో యుద్ధం చేయడానికి ధైర్యం లేదు ఎవరికి.
అందరూ కూడా ఆందోళనతో ఉన్నారు, కలవరంతో ఉన్నారు. ఏం చేయాలో దిక్కు తోచనటువంటి స్థితిలో అక్కడ ఉన్నారు సౌలు సైన్యం అంతా కూడా. ఆ సమయంలో చిన్నవాడైనటువంటి దావీదు అక్కడికి వెళ్ళి పరిస్థితులన్నీ కూడా ఎంక్వైరీ చేసి తెలుసుకున్నప్పుడు అక్కడ ఒక ఫిలిష్తీయుడైనటువంటి గొలియాతు యుద్ధానికి సిద్ధంగా ఉన్నాడు. అందరూ భయపడుతూ ఉన్నారు, యుద్ధం చేయడానికి ఎవరూ లేరని తెలుసుకుని దావీదు సిద్ధపడతాడు. అప్పుడు అన్నలందరూ కూడా అంటారు, ఎంత నైపుణ్యత కలిగినటువంటి మేము యుద్ధ సైన్యంలో ఉన్నాము, మేమే ఏమీ చేయలేకపోతున్నాం, నువ్వేం చేస్తావు అని చాలా చిన్న చూపు చూశారు. సౌలైతే అంటాడు, నీవు బాలుడవు, నీకు వయసు సరిపోదు, నీకు శక్తి సరిపోదు, గొలియాతు అజానుబాహుడు, చాలా గంభీరమైనటువంటి వ్యక్తి, అతనితో నీవు యుద్ధం చేయలేవు అని చెప్పినప్పుడు దావీదు ఒక మాట పలుకుతాడండి. అదే అధ్యాయము మరి 34వ వచనం నుండి మనం గమనిస్తే దావీదు కొన్ని మాటలు తెలియజేస్తాడు సౌలుకు. ఏంటంటే, నేను నా తండ్రి యొక్క గొర్రెలను నేను కాస్తూ ఉన్నప్పుడు ఎలుగుబంటి వచ్చింది, సింహం వచ్చింది. అవి వచ్చినప్పుడు నేను వాటితో యుద్ధం చేసి వాటిని చంపేశాను. అది చేయడానికి దేవుడు నాకు సహాయం చేశాడు, వాటి నుండి దేవుడు రక్షించాడు. కాబట్టి ఈ సున్నతి లేనటువంటి ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడా దేవుడు మనలను రక్షించగలడు. ఆయన గొప్పవాడు, ఆయన శక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు అని దావీదు సౌలుతో చెప్పినప్పుడు దేవునిలో ఉన్నటువంటి గొప్పతనాన్ని గ్రహించినటువంటి సౌలు, దావీదు ద్వారా దేవుని యొక్క శక్తిని తెలుసుకున్నటువంటి సౌలు అంటాడు, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. దేవునికి తోడుగా ఉంటాడు, దేవునికి విజయం ఇస్తాడు, దేవుడికి సహాయం చేస్తాడు. కాబట్టి దేవుని నామములో వెళ్ళి యుద్ధం చేయుము అని సౌలు చెప్పినప్పుడు, దేవుని బిడ్డలారా, దేవుని నామములో యుద్ధం చేసినప్పుడు ఘనమైనటువంటి విజయాన్ని దావీదుకు అలాగే ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు అక్కడ ఇచ్చాడు. దేవుడు తోడుగా ఉంటే మనకు విజయము. దేవుడు తోడుగా ఉంటే ప్రతి విషయాలలో దేవుని బిడ్డలారా ఘనమైనటువంటి కార్యాలు దేవుడు చేస్తాడు. ప్రతి విషయాలలో దేవుడు సక్సెస్ ఇస్తాడు. ఏ పనైతే మనము పూనుకుంటున్నామో, ఏ ఆలోచన అయితే మనం ఆలోచించి మనము మనసులో తలంచుచూ ఉన్నామో ఆ కార్యాలను జరిగించే గొప్ప దేవుడు. కాబట్టి ఈరోజు మీ ఉద్యోగాలలో దేవుడు తోడుగా ఉండబోతూ ఉన్నాడు. మీ వ్యాపారాలలో, మీ కుటుంబ జీవితంలో, మీ యొక్క బిడ్డల యొక్క భవిష్యత్తుకు సమస్తమునకు దేవుడు తోడుగా ఉండబోతూ ఉన్నాడు. కాబట్టి అటువంటి కృప, సహాయము, తోడు పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాలములో మేమందరం మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభా, ఈరోజు అద్భుతమైన వాగ్దానం ఇచ్చారు. మాకు తోడుగా ఉంటానని వాగ్దానం ఇచ్చారు. ప్రభా, ఈరోజు ప్రతి ఒక్కరితో మీరు తోడుగా ఉండండి. ప్రతి ఒక్కరికి సహాయం దయచేయండి. ప్రతి ఒక్కరిని మీరు ఆదరించి, స్వస్థపరిచి, నెమ్మదిని దయచేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. God bless you.